నమస్కారం. ప్రకృతి సిద్ధ ఆహార పదార్థాలు తీసుకోవాలి అంటూ ప్రముఖ ప్రకృతి వైద్యులు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష పేర్కొన్నారు. కాకినాడ రమణపేటలోని అడబాల ట్రస్ట్ కేంద్రంలో జనహితంగా నిర్వహించినటువంటి ఆరోగ్య అవగాహన శిబిరంలో ఆయన ప్రసంగిస్తూ, ప్రకృతి సిద్ధ పద్ధతిలో పండించిన ఆహార పదార్థాల వలన రోగనిరోధక శక్తి పెరుగుతుందని, అందువలన సహజమైనటువంటి ఆరోగ్య రీతులతోటి మనం సహజ ఆరోగ్యాన్ని శ్వాసించగలుగుతామని ఆయన వివరించారు. అడబాల ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగిన ఈ అవగాహన కార్యక్రమం వ్యవసాయ రంగంలో రసాయనిక ఎరువులు, పురుగుల మందులు వాడకం క్రమంగా పెరుగుతుండడం ఎంత ప్రమాదకరమో చెప్తూ, కూరగాయలు, పళ్ళు, మొక్కల మీద కూడా పురుగు మందు స్ప్రే చేస్తున్నారని, దీంతో మన విష మన తీసుకునే ఆహారం విషాహారంగా తీసుకుంటున్నామని, అందుకని తప్పకుండా జాగ్రత్త వహించాలని, కాస్త ఖరీదు ఎక్కువైన ప్రకృతి సిద్ధమైనటువంటి పద్ధతిలో పండించిన ఆహార పదార్థాలను తీసుకోవడం వలన చాలా సహజ ఆరోగ్యానికి మేలు కలుగుతుందని, కనుక ఆ ప్రకృతి చికిత్సలో భాగంగా ప్రకృతికి ఎంత దగ్గరైతే అంత అనారోగ్యానికి దూరం అవుతాం, ప్రకృతికి ఎంత దూరమైతే అంత అనారోగ్యానికి దగ్గరవుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అడబాల రత్నప్రసాద్, శ్రీమతి వర్ధనమ్మ, రిటైర్డ్ గెజిట్ హెచ్ఎం, నిమ్మకాయల వెంకటేశ్వరరావు, రాజా తదితరులు పాల్గొన్నారు.